హాయ్ ఫ్రెండ్స్, పనస గింజలతో కాయలతో మనం కర్రీ వండుకుందాం. వాటికి కావలసినవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఎండుమిర్చి. పనస గింజలకి మనం ఉడకబెట్టుకొని తోలు ఉంటుంది కదా, వాటి మీద పొర తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం, ఆయిల్ హీట్ అవుతుంది, కర్రీ మొదలు పెడదాం ఫ్రెండ్స్. ముందుగా కొన్ని యాలకులు, ఒకటి చెక్క, ఒకటి బిర్యానీ ఆకు వేసిన ఫ్రెండ్. తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వాటికి తగినంత సాల్ట్ మగ్గనికి. కొంచెం మగ్గినాక అల్లం పేస్ట్, కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం వేగాక టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుందాం. ఇది కద కదిలించకుండా అట్లనే మధ్యలో ఉంచేసి మూత పెట్టుకుందాం. కొంచెం తొందరగా మగ్గుతుంది, కలపొద్దు. టమాటా మగ్గిందా ఫ్రెండ్స్ చూద్దాం. దగ్గర కన్నా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా కొంచెం ఉడికింది. అందులో ఈ పనస గింజలు వేసుకుందాం. ఉడకబెట్టిన పనస గింజలు నిదానంగా కలుపుకుందాం. కూర ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఒక గరిటెడు కారం పొడి వేస్తున్నా, సరిపోతుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలింది. ధనియాల పౌడర్ వేసుకుంటున్నా కొంచెం చిటికే ధనియాల పొడి వేసిన కదా, ఇప్పుడు గరం గరం మసాలా వేస్తున్నా కొంచెం. తర్వాత అంతా కలుపుకుందాం. కర్రీ రెడీ ఫ్రెండ్స్. అట్లాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కర్రీ రెడీ, పనసకాయల కర్రీ రెడీ. కాసేపు ఉంచేసి దించేసుకుంటే రెడీ, తినేయచ్చు. ఐదు నిమిషాల్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. మన పనసకాయల గింజలతోటి వండినవి బాగుంటుంది. ఉడకబెట్టి వండడమే, త్వరగా అవుతుంది రెసిపీ. చేసుకోండి ఫ్రెండ్స్.